Hello friends, welcome to Logical Mind Education. మనకు రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయి. గ్రూప్ టూ కానివ్వండి, గ్రూప్ త్రీ కానివ్వండి, అండ్ Dsc కానివ్వండి, ప్రతి దాంట్లోనూ కామన్గా ఉండేది కరెంట్ అఫైర్స్. సో అందులో కూడా ముఖ్యంగా మన Dsc అభ్యర్థులకు కరెంట్ అఫైర్స్ అనేది ఒక general knowledge and current affairs అనేది ఒక టాపిక్గా ఉందండి. అందులో కూడా మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఎక్కువ బిట్లు వచ్చే అవకాశం ఉన్న ఏరియా కరెంట్ అఫైర్స్. అంటే జనరల్ నాలెడ్జ్ కంటే కూడా మన కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ బిట్లు వచ్చే అవకాశం ఉంటుంది. సో దానికి అనుగుణంగా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని మనం సెక్షన్స్ వైజ్గా చేసుకుంటూ కొన్ని కరెంట్ అఫైర్స్ని అయితే డిస్కస్ చేసుకుందాం. అంటే ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణకు సంబంధించి ఏవైతే కరెంట్ అఫైర్స్ ఉన్నాయో మన ఏప్రిల్ నుంచి జూన్ వరకు గల కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ బిట్లను గురించి మనం చర్చిద్దాం. సో ఇది మనకు రివిజన్ లాగా ఆల్రెడీ చదివిన వాళ్ళకు రివిజన్ లాగా ఉపయోగపడుతుంది. సో కొంచెం అక్కడక్కడ ఏవైతే మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయో వాటిని అండర్లైన్ చేసుకుని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. సో రైట్, సో ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ని తెలియజేయండి. ఈ వీడియోలో మనం తెలంగాణ అంశాలు చెప్తూ నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇంకొక అంశం గురించి మొత్తం తెలంగాణకు సంబంధించిన అంశాలు ఇందులో చెప్పాను. నెక్స్ట్ ఇంకో వీడియోలో ఏం చేస్తాను అంటే ఫర్ ఎగ్జాంపుల్గా జాతీయ అంశాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి చెప్తాను. అండ్ కరెంట్ మనకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఇంపార్టెంట్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి చెప్తాను. సో అలా చెప్పడానికైతే ప్రయత్నం చేస్తాను. సో ఈ చిన్న గ్యాప్లో దాదాపుగా ఓ పది రోజుల టైంలో మనకు ఈ కరెంట్ అఫైర్స్ అనేది ఎంత వీలైతే అంత చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, మనకు ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉన్న కరెంట్ అఫైర్స్లో తెలంగాణకు సంబంధించి కొత్త క్రిమినల్ చట్టాలు అనేవి మనకు రావడం జరిగిందండి. సో ఏవైతే ఐపీసీ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ వాటి పేర్లు మార్చి వాటిని కొత్తగా క్రిమినల్ చట్టాల గురించి కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. వాటి గురించి అవగాహన కల్పించడానికి మనకు సమాహార యాప్ అనేది మన తెలంగాణలో లాంచ్ చేయడం జరిగిందండి. సో సమాహార యాప్ మన తెలంగాణలో లాంచ్ చేయబడింది. ఓకేనా. నెక్స్ట్ మన తెలంగాణ నుంచి ఇద్దరు యూనియన్ అంటే మన కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అందులో ఒకరు వచ్చేసి బండి సంజయ్, ఇంకొకరు వచ్చేసి కిషన్ రెడ్డి. బండి సంజయ్ ఏ శాఖకు అంటే హోంశాఖ సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా కిషన్ రెడ్డి ఏం చేశారు అంటే బొగ్గు గనుల శాఖకు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సో ఇంతకుముందు మనకు ప్రీవియస్గా కిషన్ రెడ్డి గారు పర్యాటక మంత్రిగా కూడా చేశారు కేంద్రంలో. సో ఇది మూడోసారి అనుకుంటాను. ఓకే, నెక్స్ట్ టెస్కాబ్ చైర్మన్లుగా తాత్కాలిక చైర్మన్లుగా ఇద్దరు నియమించబడ్డారు, మార్నేని రవీందర్ రావు అని కుర్మ సత్తయ్య. సో మనకు సహకార కేంద్ర సహకార బ్యాంక్ ఏదైతే ఉంటుందో మన తెలంగాణలో, సో దాంట్లో మనకు వీళ్ళు ఒకరు అధ్యక్షులుగా ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగిందనమాట. ఇది తాత్కాలిక పద్ధతి. నెక్స్ట్ ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు ఎక్కడ జరిగింది? ఇది ఇంపార్టెంట్ మనకు. ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు వచ్చేసి హైదరాబాద్లో జరిగిందండి.
దీనికి ఎవరు వచ్చి ప్రారంభం చేశారంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఇద్దరు వచ్చి దాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. నెక్స్ట్ మనకు దుబాయ్ మరియు Hyderabad arbitration and media centre మధ్య అవగాహన ఒప్పందం అనేది కుదరడం జరిగిందనమాట. సో ఏ దేశానికి హైదరాబాద్ ఆర్బిట్రేషన్ సెంటర్కి మధ్య ఒప్పందం కుదిరిందంటే మనం దుబాయ్ అనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ జయ జయ హే తెలంగాణ ఏదైతే మన తెలంగాణ గీతం ఉందో దాన్ని మళ్ళీ కొత్తగా రూపొందించడం జరిగింది. సో దీన్ని అధికారికంగా రాష్ట్రగీతంగా ప్రకటించడం జరిగింది. దీనికి మ్యూజిక్ అందించిన వారు కీరవాణి. ఇది రెండు వర్షన్స్ ఉంటుందండి. సో మనకు ఈ రెండు వర్షన్స్లో ఒకటి వచ్చేసి రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ఉంటుంది, ఇంకోటి పూర్తి వర్షన్ వచ్చేసి పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు ఉంటుందన్నమాట. సో మనకి ఏదైతే ఎక్కడైతే అఫీషియల్ సెరమనీస్ ఉంటాయో, ఏదైనా అకేషన్స్ ఉంటాయో, అంటే మన జాతీయ సారీ మన రాష్ట్రంలో ప్రాధాన్యత కలిగిన అఫీషియల్ మీటింగ్స్లలో మనం ఈ రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పాడుకోవడానికి ఉపయోగిస్తారు. దీంట్లో మొత్తంగా మూడు చరణాలు ఉంటాయి. ఇది మనకు జూన్ సెకండ్ ఆవిర్భావ దినోత్సవం నుంచి అమల్లోకి రావడం జరిగింది. నెక్స్ట్ మనకు తెలంగాణ యొక్క టిఎస్ అనేదాన్ని టీజీగా మార్చడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు మనం టీజీ అని పిలుస్తున్నాం. అంతేకాకుండా రైల్వే కోల్ కారిడార్ అనేది కొత్తగా వచ్చిందండి. ఇది చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంది. సో దీన్ని పూర్తిగా కేంద్ర నిధులతోటి మనకు అమలు చేయడానికైతే ఒప్పందం అమలు చేస్తున్నారు కంప్లీట్గా. ఇంతకుముందు అయితే మనకు ఏదైతే రాష్ట్ర నిధులు పని పెట్టుకోవాలి అని చెప్పేసి అంటే దానికి దీని నుంచి వచ్చే లాభాన్ని అనుసరించి మనకు రాష్ట్రం అనేది అంతగా ఆసక్తి చూపలేదు. దాని తర్వాత ఇప్పుడు కేంద్రం అనేది పూర్తిగా కంప్లీట్గా తన నిధులతోనే దీన్ని నిర్మించడం జరుగుతుంది. ఇది ఎక్కడి వరకు ఉంటుంది సార్ అంటే మనకు రామగుండం పెద్దపల్లి నుంచి, అంటే మనకు రామగుండం ఏదైతే పెద్దపల్లి డిస్ట్రిక్ట్స్లో డిస్ట్రిక్ట్లో ఉంటుందో అక్కడ నుంచి మనకు మణుగూరు వరకు ఈ కారిడార్ అనేది ఉంటుంది. అంటే ముఖ్యంగా బొగ్గు రవాణా కోసం ఈ రైల్వే కారిడార్ కారిడార్ని ఓపెన్ చేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే రవాణా ఖర్చు తగ్గడం, డిస్టెన్స్ తగ్గడం వల్ల రవాణా ఖర్చు తగ్గుతుంది. సో ఇది మణుగూరు ఎక్కడ ఉంటుందంటే భద్రాద్రి డిస్టిక్లో ఉంటుంది, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో. మనకు మొత్తం తెలంగాణలో ఆరు డిస్ట్రిక్ట్స్లో ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు భూగర్భ గనులు ఉన్నాయి, బొగ్గు గనులు. అదేవిధంగా ఇరవై ఓపెన్ కాస్ట్ అంటుంది. సో ఉపరితల బొగ్గు గనులు అనేవి ఉన్నాయి. సో ఉపరితల బొగ్గు గనులు వచ్చేసి ఇరవై ఉన్నాయి, ఇరవై ఆరు ఏమో భూగర్భ బొగ్గు గనులు అనేవి ఉండడం జరిగింది. సో నెక్స్ట్ ఎన్ఐటి వరంగల్ వాళ్ళు, ఎన్ఐటి వరంగల్ ఎన్ఐటి వరంగల్ వాళ్ళు మాటలు రాని పిల్లల కోసం మాటలు రాని పిల్లల కోసం అమ్మ అనే యాప్ని రూపొందించడం జరిగింది. సో అమ్మ యాప్ వారి సహాయార్థం అమ్మ అనే ఒక యాప్ని రూపొందించడం జరిగింది.
నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్, మనకు టీజీలోనే అతిపెద్ద మెగా ఫుడ్ పార్క్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అతిపెద్ద మెగా ఫుడ్ పార్క్ అనమాట. ఇది ఎక్కడ ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు అంటే ఖమ్మంలో, ఖమ్మం డిస్టిక్ సత్తుపల్లి మండలంలో, ఖమ్మం డిస్టిక్ సత్తుపల్లి మండలంలోని బుగ్గపాడు దగ్గర. గుర్తుపెట్టుకోవాలి, డైరెక్ట్గా అడిగే అవకాశం ఉంటుంది. ఎక్కడుంది సార్ అంటే ఖమ్మం డిస్టిక్లో ఉంది, సత్తుపల్లి మండలంలో ఉంది, బుగ్గపాడు దగ్గర ఈ మెగా ఫుడ్ పార్క్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇది మన తెలంగాణలోనే అతిపెద్దది. నెక్స్ట్ రీసెంట్గా టీజీలో జరిగిన లోక్సభ పోలింగ్ ఎంత శాతము అంటే sixty five point six seven percent అండి. సో ఈ sixty five point six seven పర్సెంట్లో ఏ నియోజకవర్గంలో అత్యధికంగా జరిగింది అంటే భువనగిరిలో అత్యధికంగా జరిగింది. సో భువనగిరి నియోజకవర్గంలో అత్యధికంగా పోలింగ్ అనేది జరగడం జరిగింది. రైట్. మనకు అసెంబ్లీ, ఇది లోక్సభ ఎన్నికలండి. సో అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చేసి ఎంత పర్సెంటేజ్ అంటే seventy four point three seven percent, seventy four point three seven percent. Next అరవై ఏడవ మొక్కజొన్న పరిశోధన కేంద్ర సమావేశం. అరవై ఏడవ మొక్కజొన్న పరిశోధన కేంద్రం యొక్క సమావేశం అనేది మనకు అగ్రికల్చర్ యూనివర్సిటీలో జరిగింది. అగ్రికల్చర్ యూనివర్సిటీ మనకి ఎక్కడ ఉంటుంది? రాజేంద్ర నగర్లో ఉంటుంది. సో ఈ రాజేంద్ర నగర్లో మనకి సమావేశం అనేది జరగడం జరిగింది. నెక్స్ట్ కన్హా శాంతివనంలో రామకృష్ణ మిషన్. కన్హా శాంతివనం మన హైదరాబాద్లో ఉంటుంది. సో ఈ కన్హా శాంతివనంలో రామకృష్ణ మిషన్ ఎవరైతే మిషన్ స్థాపకులు ఎవరైతే ఉన్నారో అతని పేరు వచ్చేసి బాబూజీ మహారాజ్. ఈ బాబూజీ మహారాజ్ జయంత్యోత్సవాలకు మన రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు అటెండ్ అవ్వడం జరిగింది.